మీకు గుర్తుందా, వారం రోజుల కిందట చేసిన వీడియోలో జో రూట్ 2 వారాల్లో ముగ్గురు దిగ్గజాల రికార్డులని అవుట్ చేస్తాడు, ఆ తర్వాత సచిన్ రికార్డు మీద పడతాడు అని మాట్లాడుకున్నాం. కానీ జో రూట్కు మరీ తొందర ఎక్కువ ఉన్నట్టుంది, అంత టైం వేయలేదు. ఒకే ఒక్క వారంలో, అంటే వీడియో చేసి వారమైంది, వారం లోపే, అది కూడా ఒకే ఇన్నింగ్స్లో, అది కూడా సెంచరీ చేసి 150 రన్స్ చేసి. అంటే జనరల్గా మనం 31 రన్స్, 32 రన్స్, 132 రన్స్ ఇలా లెక్కలేసుకున్నాం కదా, 130+ రన్స్ చేస్తే రికీ పాంటింగ్ రికార్డును బీట్ చేస్తాడు అని. అవన్నీ చేసి చూపించాడు ఒకే ఒక్క మ్యాచ్లో. Joe Root, England batter Joe Root ఇప్పుడు గోట్ అని కూడా అందరూ పిలుస్తున్నారు. ఎందుకంటే నిజంగా ఆ పదానికైతే అర్హుడు జో రూట్ అని చెప్పొచ్చు. మరి ఇండియా ఫ్యాన్స్ ఫీలింగ్ అయితే ఇప్పుడు ఎలా ఉందంటే, మామూలుగా సినిమా డైలాగులో చెప్పాలంటే ఆ అలీ డైలాగ్ ఉంటుంది కదా ఒకటి, ఏంటి మమ్మీ ఎవడీడు అని. అది కామెడీగా చెప్పాలంటే అలా చెప్పొచ్చు. లేదు సీరియస్గా ఒక విలనిజం లాగా చెప్పాలంటే బిజినెస్ మ్యాన్ సినిమాలో ఒక డైలాగ్ మీకు గుర్తుందా, ప్రకాష్ రాజ్ మహేష్ బాబుతో అంటాడు, ఇంత పగబట్టావేంట్రా అని. నిజంగా జో రూట్ ఇండియా మీద పగబట్టినట్టే కొడుతున్నాడు. ఒక ప్రియమైన శత్రువు అని చెప్పొచ్చు, ఒక స్వీట్ ఎనిమి. ఎందుకంటే ఇప్పటి వరకు తను 38 సెంచరీలు చేస్తే తన కెరియర్లో, అందులో 12 సెంచరీలు ఇండియా మీద చేసినవే. రీసెంట్గా ఈ సిరీస్లోనే చూడొచ్చు మనము, 2 సెంచరీలు చేశాడు ఒక మ్యాచ్లో. లార్డ్స్ I think 104 runs చేశాడు, ఇప్పుడు 150. మరి ఈ రేంజ్లో పరుగులు చేస్తూ ఉంటే అసలు అలుపన్నదే లేదు తనకి. గత 5 సంవత్సరాల్లో 21 సెంచరీలు కొట్టాడు. అసలు ఏ మాత్రం అలసట రావట్లేదు. మరి ఏం తిని ఆడుతున్నాడో తెలియట్లేదు. ముఖ్యంగా ఇండియా అంటే మాత్రం భయంకరమైన యావరేజ్. అంతేకాదు, ఇండియా మీద హయ్యెస్ట్ సెంచరీస్ చేసిన అపోనెంట్ ఎవరు అంటే అది కూడా జో రూటే. మరి దీంతో పాటు సచిన్ టెండూల్కర్ రికార్డును బ్రేక్ చేయడానికి మనం చెప్పుకున్నాం 2500 పరుగులు, 2500 ప్లస్ రన్స్ అవసరమవుతాయి ఒకవేళ పాంటింగ్ రికార్డుని బీట్ చేస్తే కనుక అని. ఇప్పుడు అక్కడికి చేరుకున్నాడు. మహా అయితే ఇంకా 2.5 ఏళ్ళు అనుకుంటున్నాము, ఆ 2.5 ఏళ్ళు పట్టొచ్చు మరి జో రూట్కి. మరి ఇట్లా సంవత్సరానికి 5 సెంచరీలు, 5 సంవత్సరాల్లో 20 సెంచరీలు చేస్తూ ఉంటే ఎక్కడ అవుతాయి అసలు సెంచరీలు, ఎక్కడ అవుతాయి? 38 సెంచరీలు, 38 అంటే ఇంకా సచిన్ టెండూల్కర్ 51 సెంచరీలు ఉన్నాయి టెస్టుల్లో, అంటే ఇంకొక 13 సెంచరీల దూరంలో ఉన్నాడు. మరి JOE ROOT. Dravid అసలు ముఖ్యంగా ద్రవిడ్ రికార్డుని క్యాచ్ల్లో 210 క్యాచ్ల రికార్డు, టెస్టులో హైయెస్ట్ క్యాచెస్ ద్రవిడ్ పేరిట ఉండే. ఈ సిరీస్లోనే దాన్ని ఫినిష్ చేశాడు. ఇప్పుడు ద్రవిడ్ పేరు మీద ఉన్నటువంటి 13,288 రన్స్ రికార్డును బ్రేక్ చేశాడు. ఇక మిగిలింది సచిన్. ఒక్కటి మిగిలింది పుష్ప అన్నట్టుగా ఒక్కటి మిగిలింది రూట్ అని చెప్పుకోవచ్చు మనం. ఆ ఒక్కటి సచిన్ టెండూల్కర్దే. మరి అది కూడా బ్రేక్ చేసే అవకాశాల గురించి గత వీడియోలో మాట్లాడుకున్నాము. ఇక పదే పదే దాని గురించి కూడా చెప్పుకోలేము, ఎందుకంటే తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు జో రూట్. రికార్డులు ఏవో కొడితే కొట్టాడు, చేస్తే చేశాడు, కానీ ఇదేంటి భయ్యా మరి నువ్వు ఆడినప్పుడల్లా ఇండియా గట్టిగా సెంచరీ చేస్తే ఇండియా ఓటమికే నువ్వు దారితీసేలా ఉన్నావు. సెంచరీ చేయటమే కాదు, ఈ మ్యాచ్లో చూసాం దగ్గర దగ్గర 142 రన్స్ పార్ట్నర్షిప్ ఒకరితో, 144 రన్స్ పార్ట్నర్షిప్ ఒకరితో, అంటే మొత్తంగా నువ్వు ఒక 300 పరుగులు టీంకి అందించే వరకు నిద్రపోవనుకుంటా. గత మ్యాచ్లో కూడా, అంతకుముందు మ్యాచ్లో కూడా అలానే ఆడావు సెంచరీ చేసి, ఇప్పుడు కూడా అదే సీన్. రూట్ గట్టిగా ఆడితే, అంటే ఆ పేరులోనే ఉంది రూట్ అంటాం కదా, వేలలాగా మొత్తం బలంగా పాతుకుపోతాడు. మరి తనైతే ఈ టెస్ట్ మ్యాచ్ని టీమిండియా నుంచి సాధ్యమైనంత దూరం లాక్కెళ్ళాడు. మరి టీమిండియా ఏమంత బౌన్స్ బ్యాక్ అవుతుందో చూడాలి.